అవునండి, చేశారండి. అప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, దీనికి మొన్న మోడీ గారు ప్రతిపక్ష నాయకులందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు సంఘీభావం చెప్పారు. సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు చేస్తున్న పని చాలా బాగుంది అని సంఘీభావం చెప్పారు. అందుకని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఏంటి, ఇంకో పార్టీ ఏంటి, ఇంకో పార్టీ ఏంటి, అన్ని పార్టీల వాళ్ళు కూడా దీన్ని ఖండిస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు పార్టీల విభేదాలు వేరు, ఇండియా వచ్చేటప్పుడు పాకిస్తాన్ వచ్చేటప్పుడు అందరూ ఏకమైపోవాలి. దానికి కారణం ఏంటంటే పార్టీల్లో ఇటు కాంగ్రెస్ అయ్యి ఉండొచ్చు, బీజేపీ అయ్యి ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ అయ్యి ఉండొచ్చు, వైఎస్ఆర్ ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు అయ్యి ఎవరున్నా సరే అందరూ ఇది వచ్చేటప్పుడు ఏకమైపోవాలి. దానికి కారణం ఏంటంటే పార్టీ విభేదాలకిను ఈ ఉగ్రదాడికి సంబంధం లేనే లేదు. అన్ని పార్టీల వాళ్ళు కూడా దీన్ని ఖండిస్తున్నారు. తప్పకుండా ఈ ఉగ్రవాద చర్యని సహించకూడదు, ఎక్కడికక్కడ అణిచివేయాలి. మోడీ గారు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకున్నారు. మోడీ గారికి హ్యాట్సాప్.